ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నాయకులు అధికార పార్టీ వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎంత భయపడుతున్నారో తెలియదు, కానీ వాళ్ళు పొత్తు పెట్టుకున్నటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చూసి వాళ్ళు చాలా భయపడిపోతున్నారు. ఆ టీడీపీలో కొందరి నాయకుల మధ్య పవన్ కళ్యాణ్ జనసేన అనే చర్చ జరిగితే రెండు చేతులు పెట్టి దండం రా బాబు అంటున్నారట. ఏం కమెంట్స్ మరీ క్లోజ్గా ఉంటే టీడీపీలో ఉన్న నాయకుల మధ్య ఎక్కువ సాన్నిహిత్యం ఉంటే డైలాగుల రూపంలో అసహనాన్ని వ్యక్తపరుస్తున్నారు. అలా ఎక్కువ సాన్నిహిత్యం లేకుండా టీడీపీ నాయకులు కనుక ఒక గుంపులాగా ఉన్నారనుకోండి, రెండు చేతులు పెట్టి ఇలా దండం పెడుతున్నారట. ఎందుకంటే ఎక్కడ కమెంట్ చేస్తే అవి మళ్ళీ ఏ జనసేన నాయకత్వానికి టీడీపీ నాయకత్వానికి పోతే టికెట్ ఇవ్వరేమో, మనం ఇట్లా అన్నామని చెబితే మళ్ళీ వాళ్ళు మనతో కలిసి పనిచేయరేమో, ఈ నెత్తినొప్పి ఎందుకని చెప్పి ఇట్లా దండం పెడుతున్నారట, వద్దురా బాబు దండం అని. ఎందుకని వాళ్ళ భయాలు వాళ్ళకు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ చూసి భయపడడానికి ప్రధాన కారణం అసలు ఈయనతో కలిసి వస్తే ఈయనతో పొత్తు కలిసి వస్తుందా కలిసి రాదా అన్న భయం వెంటాడుతోంది. అది వీళ్ళతో పొత్తు పెట్టుకోవడం వల్ల మన సీట్లు హుష్కాకి అవుతాయేమో అని చెప్పి ఆ భయం కొనసాగుతోంది. అండ్ నువ్వు పొత్తులకు నువ్వు ఒకడివి రారా బాబు అని అంటే ఒక టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడి కమెంట్స్ ఇవి. టీడీపీలకు నువ్వు ఒకడివి రారా బాబు అని అంటే పోయి మళ్ళీ బీజేపీని కానీ రా రా అని చెప్పి లాక్కొని వస్తున్నారు. నా నియోజకవర్గంలో ఏమో బీజేపీని తీవ్రంగా వ్యతిరేకించే ఆ ఓటు బ్యాంక్ ఏమో ఎక్కువగా ఉంది. సో నేనెక్కడ ఓడిపోయి నా కొమ్మ మునిగిపోతుందిరా బాబు రాజకీయంగా అని చెప్పి నా భయం నాది అని అంటున్నారు ఆయన. టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు ఆయన, సీటు కన్ఫర్మ్ ఆయన అంటున్నారు మిగిలిన టీడీపీ నాయకులతోటే. వేరే వాళ్ళ పరిస్థితి కూడా అదే. ఇప్పుడు బీజేపీని కలిసి కలుపుకొని వస్తే బీజేపీ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు, పైపెచ్చన్ని అమ్మగదొగుతోంది. అండ్ దానికి తోడు వాళ్లకు సీట్లు ఇచ్చి ఆ సీట్లలో మన సీట్లు గల్లంతు, జనసేనకి ఇచ్చే సీట్లలో మన సీట్లు గల్లంతు, వాళ్ళ వల్ల ఓట్ షేర్ అవుతుందా కాదా, పవన్ కళ్యాణ్కి మద్దతు ఇచ్చే ఒక సామాజిక వర్గంలో కొందరు అత్యాన్ని భరించలేక మిగిలిన ఓటర్లు ఎక్కడ దూరం అవుతారని చెప్పి ఆ భయం వెన్నాడుతుంది. రకరకాలుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే పవన్ కళ్యాణ్ చూసి దండం పెట్టి భయపడుతున్నారు. ఇటువంటి కారణాలన్నీ వాళ్ళకు ఉన్నాయి, బట్ అన్నీ నిజాలే. ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందో లేదో ఇంకా అది తర్వాత చూడాలి, అంత ఈజీగా ఏం కాదు. కానీ అంతకుమించి నష్టం జరుగుతుంది కదా, మా సీట్లు పోతున్నాయి, సీట్ వచ్చినా కనుక కొన్ని ఓట్లు దూరం అయిపోతున్నాయి, అండ్ కొందరు చేసే అతి వల్ల మిగిలిన ఓట్లు దూరం అయిపోతూ ఉన్నాయి. అందరం కలిసికట్టుగా అందరి మద్దతుదారుల ఓట్లు ఏకతాటిపై వస్తే జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థి మీద మనమేమైనా పై చేయి సాధించవచ్చాము, ఇక్కడ మనం మనం కొట్లాడుకోవడానికే సరిపోతుంది. జనసేన వాళ్ళు కలిసి రావట్లే, బీజేపీ వాళ్ళు కలిసి రావట్లే, వీళ్ళు కలిసి రావట్లే, వాళ్ళు కలిసి రావట్లే, అందరినీ కలుపుకొని పోయే లోపలే పుణ్యకాలం అయిపోయేటట్లుంది. ఈ సీట్ల పంచాయతీ ఎందుకు తేలలేదు అంటే కారణం పవన్ కళ్యాణ్ అని వీళ్ళ అసహనం. చంద్రబాబు నాయుడు ఏమో ఆరు నెలలకు ముందు ఇస్తానని చెప్పారు, ఆయనేమో ఒక్కరికి ఎదుర్కొని ఆయన భయపడుతున్నారు. మధ్యలో జనసేన పొత్తనింది, ఆయనేమో నేను బీజేపీని పిలుచుకొని వస్తానని చెప్పి ఈ పొత్తు ఒకడుగు ముందుకేయనీయట్లేదు. సీట్ల పంచాయతీ సీట్ల పంచాయతీ తేలట్లే, బీజేపీ వస్తుందో రాదో తేలట్లే, వస్తే ఒక బాధ, రాకపోతే మరో బాధ. దీనికి అంతటికి కారణం పవన్ కళ్యాణ్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే తీవ్రమైన అసహనంతో ఉన్నారు. మీకు ఎవరైనా తెలిసిన తెలుగుదేశం నాయకులు ఉంటే పబ్లిక్గా కాదు కానీ మామూలుగా అలా అలా గెలకండి, ఒకసారి తెలుస్తుంది. ఒకసారి అట్లా కదిలించండి, వాళ్ళలో ఉన్న ఫ్రస్ట్రేషన్ మొత్తం కక్కేస్తున్నారు సీరియస్లీ.